ఇన్ని కోళ్ళను చూస్తే మీకు ఏమనిపిస్తుంది? బిజినెస్ పెట్టుకున్నాం అనుకుంటుర్రా? అంత లేదండి. ఈరోజు థర్టీ ఫస్ట్ కదా, దావత్ కోసం మా వాళ్ళు అయితే తీసుకొచ్చుకున్నారు అనమాట. పుంజ అయితే మాదే, ఇంకా దాన్ని గొయ్యలేము, జస్ట్ చూపిస్తున్నా. ఇంక ఈ కోళ్ళను గుడ్ల కోడి, జుట్టు కోడి అని అంటారు. ఇంకా మేమైతే ఆ కోళ్ళకి ఒక కోడిని అయితే తీసుకొని మంచిగా ఫ్రెష్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నాం అన్నమాట. ఇవే గుడ్ల షేల్రు. ఇంకా కూర వండేటప్పుడు మొత్తం ప్రాసెస్ అయితే తీయలేదు. ఇంకా మా అమ్మ కూర వండినాక మధ్యలో పోయి కొంచెం వీడియోని అయితే తీసుకున్నా. ఇంకా ఈ జుట్టు కోడితో పాటు మా ఇంట్లో జిమ్మల కూర కూడా వండుకున్నాము ఈ థర్టీ ఫస్ట్ రోజు అయితే మేము. అసలు మనకి నిజమైన New year అయితే ఇది కాదు, కాకపోతే క్యాలెండర్ ప్రకారం దీన్ని మనం New year లెక్క అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. మన కొత్త సంవత్సరం అయితే ఉగాది, అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంక ఈ థర్టీ ఫస్ట్కి మేము వండుకున్న నాన్ వెజ్లో కాంబినేషన్ మక్కటుకులు. ఈ మక్కటుకులు ఈ గుడ్ల కోడి కాంబినేషన్ మస్తు టేస్ట్ ఉంది. ఇంకా దీంతో పాటు తర్వాత కొన్ని ప్యాలలు వేసుకొని కూడా తిన్నాము, ఇవి కూడా మస్తు టేస్ట్ వచ్చినాయి. ఇంకా లాస్ట్లో కొంచెం అన్న అన్నం తినకపోతే మాకు అసలు తిన్నట్టే అనిపించదు, అందుకోసం ఇంకా లాస్ట్లో కొంచెం అన్నం కూడా వేసుకున్నాం. మరి మీరు ఈ థర్టీ ఫస్ట్కి ఏమనుకున్నారో కామెంట్ చేయండి.